కోటాను కోట్ల గ్రామీణ ప్రజలు ఓటు హక్కు వినియోగించుకొని ప్రభుత్వాల్ని నిలబెడితే, ఆ ప్రభుత్వమేమో పెట్టుబడిదారులకి, కార్పొరేటీకరణకి, పట్టణాలకు పూర్తిగా అంకితమైపోయి పల్లెల్ని మర్చిపోయే దశకి చేరుకోవడం అనేది ఒక విషాద యోగం. ఆ యోగాన్ని పరిపుష్టం చేస్తున్నవే అన్ని ప్రభుత్వాలు. అది ఆంధ్రప్రదేశ, తమిళనాడ, ఉత్తరప్రదేశ, బెంగాల, గుజరాత ఒకటని కాదు. అసలు కేంద్ర ప్రభుత్వమే ఆ వైపు నడుస్తున్నప్పుడు పల్లె ప్రజలు లేకుండా గెలిచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయినా ఆ పల్లెలెందుకు గుల్ల చేస్తారో మనకెప్పటికీ అర్థం కాదు. ఆని బట్టి అర్థం చేసుకోవాలి ఏమంటే, ప్రభుత్వాలు ఎప్పుడు ప్రజల వైపు కాదు అనే సంగతిని మనకు తేటతెల్లం చేస్తూనే ఉంటుంది. అయినా ఎన్నికల విధానంలో మనము ఆ మర్మాలు మాయలు తెలియకుండా భ్రమపడుతూ కొనసాగుతూనే ఎన్నికల్ని రక్షిస్తూ ఉంటాము. నాయకుల్ని కోటాను కోటీశ్వరులు చేస్తూ మురిసిపోతూ ఉంటాం.